ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయం. సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయం మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఇందులో ముఖ్య అంశం ఏంటంటే ఆగూరు జ్ఞానపు పలుకులు, వాటి గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాం. గత దినం వరకు పద్నాలుగు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. పదిహేనవ వచనాన్ని చదువుదాం. జలగకు ఇమ్ము ఇమ్ము అను కూతురులిద్దరు కలరు, తృప్తి పడనివి మూడు కలవు, చాలును అను పలకనివి నాలుగు కలవు అంటారు. జలగకు ఇమ్ము ఇమ్ము అనే కూతుర్లిద్దరు కలరు అంటారు. జలగ ఎప్పుడు కూడా రక్తాన్ని పీల్చుకొని త్రాగడమే దాని పని. ఈ పద్ధతి మంచిది కాదు. మనం కూడా ఎల్లప్పుడూ తినేవారంగా ఉండకూడదు, ఇతరులకు పెట్టేవారుగా కూడా ఉండాలి. అందుకే అపొస్తలుల కార్యములో పౌలు గారు చెప్తారు, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అంటారు. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. అది పౌలు గారు చెప్పిన మాట కాదు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట. ఆ మాటను మీరు జ్ఞాపకం చేసుకోవాలి అని పౌలు గారు చెప్తారు. కాబట్టి యొర్దాను నది ప్రవహిస్తూ ప్రవహిస్తూ గలిలయ సముద్రంలోనికి వచ్చ వస్తుంది. ఆ గలిలయ సముద్రం చిన్న సముద్రం. గలిలయ సముద్రం నుండి యొర్దాను నది ప్రవహించి మృత సముద్రంలో పడుతుంది. ఇక మృత సముద్రంలో నుండి నీళ్లు బయటకు పోవు. అందుకే దానికి మృత సముద్రం అని పేరు. ఎన్ని నీళ్లు పడినా అందులోనే ఉంటాయి, ఇంక బయటకు రావు. కానీ గలిలయ సముద్రం ఒక ప్రక్క తీసుకుంటుంది, మరొక పక్క పంపిస్తుంది. అది జీవ సముద్రం. మనం ఎలా ఉన్నాం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. జలగ వలె ఉన్నామా, మృత సముద్రంలాగా ఉన్నామా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. గలిలయ సముద్రం నీరు తీసుకుంటుంది, మరలా పంపిస్తుంది. అలాగే మనం కూడా ఇతరులకు దేవుని యొక్క వాక్యాన్ని అందించేవారుగా జీవ సముద్రంలాగా మనం ఉండాలి.
జలగలాగా, మృత సముద్రంలాగా ఎల్లప్పుడూ వినేవారు మాత్రమే ఉండక ఇతరులకు చెప్పేవారుగా, మనం విన్న సత్యాల్ని లోకానికి ప్రకటించేవారుగా ఉండడం అనేది ప్రయోజనకరం. ఎల్లప్పుడూ ఇస్తే, ఎవరైనా ఇస్తే తీసుకునేవారుగా ఉండకుండా ఇతరులకు ఇచ్చే బుద్ధి కూడా ఉండడం అనేది మనకు ప్రయోజనకరం. ఇంకా ఈ పదిహేను వచనంలోనే తృప్తి పడనివి మూడు కలవు, చాలును అను పలకనివి నాలుగు కలవు అంటాడు. అవేంటి అంటే పదహారు వచనంలో పాతాళము, కనని గర్భము, నీరు చాలును అనని భూమి, చాలును అనని అగ్ని అంటాడు. మొదటిది పాతాళం. పాతాళం ఎంతమందినైనా సరే మింగేస్తుంది. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. అందుచేతనే పాతాళము గొప్ప ఆశ పెట్టుకుని అపరిమితముగా తన నోరు తెరచుచున్నది. వారిలో ఘనులను సామాన్యులను ఘోష చేయువారును హర్షించువారును పడిపోవుదురు. పాతాళం గొప్ప ఆశ పెట్టుకుని అపరిమితంగా తన నోరు తెరుస్తుంది. ఎందుకంటే అందరినీ మింగేస్తుంది అనమాట. అందరినీ మింగేస్తుంది. హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనం. ద్రాక్షారసం మోసకరం, తనను బట్టి అతిశయించువాడు నిలవడు, అట్టివాడు పాతాళమంత విశాలంగా ఆశపెట్టును. మరణమంతగా ప్రబలినను తృప్తి నొందక సకల జనములను వశపరుచుకొనును, సకల జనులను సమకూర్చుకొను. తనను బట్టి తాను అతిశయించేవాడు నిలవడు. అలాంటి వాడట పాతాళమంత విశాలంగా ఆశ పెడతాడు. కాబట్టి తృప్తి పడదనమాట పాతాళం, ఎంతమందినైనా మింగివేస్తుంది. రెండవది కనని గర్భము. కనని గర్భం. కనని గర్భం చాలు అనేటువంటి మాట ఎప్పుడు చెప్పలేదు, అది మనకు తెలిసినది. ఇంకా మూడవది, నీరు చాలు అనని భూమి అంటారు. నీరు చాలు అనని భూమి. ఎంత జలప్రళయం వచ్చినా అవన్నీ కూడా భూమిలో ఇంకిపోతాయి. ఎంత జలం వచ్చినా ఇంగి ఇంకిపోతుందే తప్ప భూమి చాలును అనదు. నాలుగవది, చాలును అనని అగ్ని. అగ్ని ఎన్ని వస్తువులనైనా కాల్చివేస్తుంది. వస్తువులు దాంట్లో పడవేసే కొలది అగ్ని ఇంకా పెరుగుతుంది కానీ చాలును అని అనదు. ఇంకా మనం చూస్తే పదిహేడవ వచనంలో, మన భాగంలో పదిహేడవ వచనంలో, తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దానిని తినును అంటాడు. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయకాకులు పీకుతాయి అంటాడు. అంటే దీని అర్థం ఏంటంటే అలాంటి వారికి తీర్పు ఉన్నది, అలాంటి వారికి తీర్పు ఉన్నది అని అర్థం. దేవుడు తీర్పు తీరుస్తాడు. అందుకే ఇరవై మూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చూస్తాం, నిన్ను కనిన నీ తల్లి ఉపదేశమును అంగీకరించుము, నీ తండ్రి ఉపదేశమును అంగీకరించుము, నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యం చేయకుము అంటాడు. కాబట్టి తల్లిని తండ్రిని సన్మానించాలి, తల్లిని తండ్రిని సన్మానించాలి. తండ్రిని అపహసించడం, తల్లి మాట వినకపోవడం ఇది కుదరదు. హాము తండ్రి అయిన ఆము హాము తన తండ్రి అయినటువంటి నోవహు యొక్క దిశమొలను చూచి కప్పాల్సింది బ్రదులు, అరే నా తండ్రి ఇలా దిగంబరిగా ఉన్నాడని వస్త్రాన్ని కప్పి దాచి ఉంచడానికి బదులు అందరికీ వెల్లడి చేసి హేళన చేశాడు హేళన చేశాడు. నోవహు మద్ ద్రాక్షరసము త్రాగి మత్తుడై ఉన్న సమయంలో, వస్త్రహీనుడై ఇంట్లో తన ఇంట్లో పడి ఉన్న సమయంలో హాము వెళ్ళి అది చూచి అందరికీ వెల్లడి చేశాడు. తండ్రిని అవమానపరిచాడు తండ్రిని అవమానపరిచాడు. వీడి బుద్ధి సరైనది కాదు, వీడి బుద్ధి సరైనది కాదు. తన తండ్రి గుడారంలోనికి వీడు వెళ్ళాడు.
తన తండ్రి దిగంబరిగా ఉండడం చూశాడు. వీడు కప్పాలి వస్త్రముతో, కానీ బయటకు వచ్చి అందరికీ వెల్లడి చేశాడు. అందుకే హాము కుమారుడైనటువంటి కనాను శపించబడ్డాడు. ఆదికాండం తొమ్మిదో అధ్యాయంలో ఆ సందర్భాన్ని మనం చూస్తాం. ఇరవై వచనం నుంచి మనం చూస్తే ఆదికాండం తొమ్మిది ఇరవై నుంచి, నోవహు వ్యవసాయం చేయని ఆరంభించి ద్రాక్ష తోట వేసెను. పిమ్మట ద్రాక్షారసము త్రాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడిగా ఉండెను. అప్పుడు కనాను తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడై ఉండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి తెలిపాను. అప్పుడు షేమును యాఫెతును వస్త్రం ఒకటి తీసుకుని తమ ఇద్దరు భుజముల మీద వేసుకుని వెనుకకు నడిచి వెళ్ళి తన తండ్రి దిశమలను కప్పిరి. వారి ముఖములు వెనుక తట్టు ఉండుట వలన తమ తండ్రి దిశమలను చూడలేదు. అప్పుడు నోవహు మత్తు నుండి మేలుకొని తన చిన్న కుమారుడు చేసిన దాన్ని తెలుసుకుని కనాను శపించబడిన వాడై తన సహోదరులకు దాసాను దాసుడగును అన్నాడు. కాబట్టి అలాగే తల్లిదండ్రుల్ని హేళన చేసిన వాళ్ళని, అపహసించిన వారికి, దూషించిన వారికి శాపం కలుగుతుంది అనేటువంటి భావన భక్తుడు ఇక్కడ తెలియజేస్తా ఉన్నాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో, నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు. అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ, బండ మీద సర్పము జాడ, నడి సముద్రమున ఓడ నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ. ఇక్కడ నేను గ్రహింపలేనివి నాలుగు కలవు అని ఆత్మ ప్రేరేపితుడైనటువంటి ఆగూరు పలుకుతూ ఉన్నాడు. నా బుద్ధికి మించినవి అవి అంటున్నాడు. బైబిల్లో ఉన్నటువంటి ఆత్మీయ విషయాలతో, బైబిల్ అంతా కూడా ఆత్మీయ విషయాలతో నింపబడి ఉంది. ఇక్కడ లౌకికమైన వాటిని చూపిస్తున్నాడు. ఇక్కడ లౌకికమైన వాటిని చూపిస్తున్నాడు. బండ, పక్షిరాజు, సర్పము, ఓడ, ఇవన్నీ చూపించి ఇవి నా బుద్ధికి మించినవి అని ఆగూరు సూచిస్తా ఉన్నాడు. పక్షిరాజును చూచి మనం ఏదైనా నీతిని నేర్చుకోనగలమా?
సర్పపు జాడను కనిపెట్టి చక్కపరచగల చక్కబడగలమా? సముద్రంలో వాడను గూర్చి ఆలోచించటం వలన ఎవరికైనా మేలు దొరుకుతుందా? ఇలాంటి అల్పమైన విషయాల్లో, అంశాల్లో దైవికమైనటువంటి సత్యాలు మనం గ్రహించుకోగలమా? బైబిల్ గొప్ప పుస్తకం. ఆగూరు తన సొంత అభిప్రాయ భావాలేమీ లేక వాస్తవంగా దేవుడు ఆగూరును ప్రేరేపించి మనకు నేర్పుట కొరకు ఈ మాటలు రాయించాడు అనేటువంటి విషయాన్ని మనం గ్రహించాలి. చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ప్రశ్నలు ఉత్పన్నమైనంత మాత్రాన ప్రశ్నలకు భయపడక్కర్లేదు. ఒకవేళ మనం ప్రశ్నించినందువలన సత్యం ఏది మారిపోతూ చెడిపోదు. ఒకసారి నిదానించి చూచి వరుసగా ఈ నాలుగు వాక్యాలను మనం ధ్యానం చేస్తే మనకు గొప్ప లాభం కలుగుతుంది. ఆగూరు చెప్పినట్లే ఈ నాలుగు విషయాలు మానవుని యొక్క బుద్ధికి మించినవై ఉన్నవి అనే విషయం సందేహం లేదు. పక్షిరాజు సంగతి సరిగాను పూర్తిగాను మనం ఆలోచించి తెలుసుకోవాలి. ఈ పక్షి ఒంటరిగా ఉంటుంది, ఎత్తైన స్థలాల్లో గూడు కట్టుకుంటుంది. పక్షిరాజులు ఎప్పుడు కూడా గుంపులుగా తిరగవు. పక్షిరాజులు ఎప్పుడు కూడా గుంపులుగా తిరగవు. ఎంతో ఎత్తైనటువంటి పర్వత శిఖరాల మీద గూడు కట్టుకుని అక్కడ నివసిస్తాయి. చాలా సుదూరమైనటువంటి ఎత్తైన ప్రదేశంలో అది తిరుగుతూ ఉన్న క్రిందనున్నటువంటి తన ఎర్ర మీద దృష్టి ఉంచి చాలా వేగంగా వచ్చి దానికి కావలసినటువంటి ఎర్రను తన్నుకుని ఎగిరిపోద్ది. ఎంత పై పైగా అంతరిక్షమున వలసపోయేటువంటి పక్షి భూమి మీద జరిగే విషయాలను అంత దూరాన్ని నుంచి కనపడుతుందా? నిజమే. దాని కనుదృష్టి యొక్క తీవ్రత, ఆ తీక్షణత ఎంత తీవ్రమైనదో మనం గ్రహించాలి.
బైబిల్లోనే మరొక చోట పక్షిరాజుని గురించి మరొక వింతైనటువంటి విషయం సూచించబడతా ఉంది. నూట మూడవ కీర్తన నాలుగవ వచనంలో భక్తుడు దావీదు అంటారు, కరుణా కటా కరుణా కటాక్షములతో నీవు వాని కిరీటము ధరింపచేశావు అంటాడు. ఇంకా ఆయన అంటారు, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలు చేత నీవు నింపుతున్నావు అంటాడు. ఆశ్చర్యకరమైనటువంటి విషయం అద్భుతంగా ఉంటుంది. దీర్ఘకాలము పక్షిరాజు జీవించిన పిదప అది ముసలదైనట్టు కొన్ని చిహ్నాలు దానికి కనిపిస్తాయి. ఎవరైనా దాన్ని ఆ సమయంలో చూస్తే ఇంక చచ్చిపోద్ది అని అనుకుంటారు. అయితే అద్భుతం ఒకటి జరుగుతుంది. ఏంటంటే, సారీ అండి, ఆ పక్షిరాజు ముక్కు ఊడిపోద్ది, క్రొత్త ముక్కు వస్తుంది. దాని ఈకలన్నీ ఊడిపోతాయి, మళ్ళీ క్రొత్త ఈకలు వస్తాయి. చనిపోవడానికి సిద్ధమైనట్టుగా కనిపించినటువంటి ఆ పక్షిరాజు పునర్జీవం పొందినదై మళ్ళా తిరిగి చాలా సంవత్సరాలు బ్రతుకుతుంది. అందుకే నూట మూడో కీర్తన ఐదో వచనంలో అంటాడు, పక్షిరాజు యవ్వనం వలె యవ్వనము క్రొత్త దగుతుంది అంటాడు. ఇది పక్షిలో జరిగేటువంటి ఒక గొప్ప మార్పు, పక్షిరాజులో జరిగేటువంటి గొప్ప మార్పు. ఇది ప్రకృతిలో ఇలా జరుగుతూ ఉంది. దాని వలన దేవుడే గొప్ప పాఠాన్ని ఆ పక్షిరాజులో ఉండేటువంటి విషయాన్ని మనకు నేర్పించి బుద్ధి చెబుతున్నాడు. పక్షిరాజు సంగతి భౌతికంగా భౌతిక రీతిగా మనం పఠిస్తే మేలే ఉంది. దాని దృష్టి, దాని తీవ్రత, దాని యవ్వనము ఇవన్నీ కూడా వాస్తవంగా మానవుని బుద్ధికి మించినవి. యెహోవా దేవుడు ఆగూరు చేత పలికించిన మాటలు స్థిరంగా నిలిచినవి. పక్షిరాజు గురించి లోతుకు దిగితే, లోతైన విషయాలు మనం నేర్చుకుంటే మనకెన్నో పాఠాలు వస్తాయి. వాస్తవంగా బైబిల్ మనం చదువుతాం, ఒకటి అక్షరార్థంగా చదువుతాం, అక్షరార్థంగా చదువుతాం. రెండవది, దాన్ని ఆత్మీయ అర్థముతో దాని భావాన్ని మనం తెలుసుకోవాలి. ఉదాహరణకి, కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు మూతికి చిక్కము పెట్టవద్దు అని ధర్మశాస్త్ర గ్రంథంలో అక్షరంగా రాయబడింది. అపొస్తలుడైన పౌలు గారు దాని అంతర్భావంలోనికి దిగి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిది పదిలో అంటాడు, దైవ సేవ జరుపుచున్న వారితో ఆ వాక్యాన్ని పోల్చి దేవుడు ఎడ్ల కొరకు విచారిస్తున్నాడా అని ప్రశ్నించి మన కొరకే ఈ మాట రాయబడింది అని బోధిస్తున్నాడు. ఎద్దు అంటే వాక్యంలో ఎద్దే, అక్షరార్థంగా అది తేలుతా ఉంది. అయితే దాని అంతర్భావం ఏంటి? దైవ సేవ జరుపుచున్న వారితో దాన్ని ఆత్మీయ భావాన్ని కలిపి చూపించారు పౌలు గారు. అయితే పక్షిరాజు జాడ ఒకసారి మనం ఆలోచన చేస్తే, అంతరిక్షమున పక్షిరాజు జాడ అన్నాడు మొదటిది. నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చదివితే, నిర్గమకాండం పంతొమ్మిది నాలుగు, నేను ఐగుప్తీయులకు ఏమి చేసితినో మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మునెట్లు చేర్చుకుంటినో మీరు చూచితిరి. ఇశ్రాయేలును రక్షించి ఐగుప్తు నుంచి వారిని వెలుపలికి తీసుకొచ్చిన ప్రభు యెహోవా దేవుడు అంటున్నారు. నేను ఇశ్రాయేలులకు ఏమి ఏమి చేశాను, నేను ఐగుప్తీయులకు ఏమి చేసితినో గద్ద రెక్కల మీద మోసి మిమ్మల్ని నా యొద్దకు ఎట్లు చేర్చుకున్నాను మీరు చూచారు అంటున్నారు. ఇప్పుడు గద్ద లేదా పక్షిరాజు అనే పదం యొక్క ఆత్మీయ భావాన్ని మనం నేర్చుకుందాం. ఆ పక్షిని పోలి యెహోవా యొక్క యెహోవా దేవుని యొక్క గొప్ప పని మనం చూస్తున్నాం. అదేంటంటే, దాసత్వంలో ఉన్న ఇస్రాయేల్ ఇస్రాయేల్ యొక్క జనాంగాన్ని విడిపించుచున్నాడు. ఇది గొప్ప పని. అంతరిక్షమునున్న పక్షిరాజు జాడ చూచేవారికి మించినదైతే, యెహోవా దేవుడు దిగి వచ్చి పెద్దలు పిన్నలు అందరూ కలిసి సరాసరి ఇరవై లక్షల మందిని తన మహాశక్తి చేత పక్షి మోసుకొని పోయినట్లు ఆ జనమును తన యొద్దకు వింతగా అరణ్యంలోకి చేర్చుకుని వారిని రక్షించాడు. దీన్ని ఏమంటాం? ఇది మానవ బుద్ధికి మించినది కాదా? ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయాన్ని చూస్తే పదకొండవ వచనం, ముప్పై రెండు పదకొండు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకుని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వారిని నడిపించెను. పక్షిరాజు అంతరాత్మక భావం మనకు కనబడతా ఉంది. పక్షిరాజును పోలి తండ్రి అయిన దేవుడు ఐగుప్తులో దీర్ఘకాలము గూడు చేసుకున్న ఇశ్రాయేలును రేపడానికి మోషే అహరోనులను పంపి వారి మూలంగా జనులను రక్షించి రెక్కల మీద వారిని ఎక్కించి మోసినట్లు యెహోవా తానే తన దయ వలన, తన ప్రేమ వలన, తన గొప్ప శక్తి వలన వారిని విడిపించి వారిని తుదకు సురక్షితంగా పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి తీసుకువెళ్లారు. యెహోవా వారిని నడిపించారు. యెహోవా దేవుడు మాత్రము వారిని అనగా ఇశ్రాయేలీల్ని నడిపించారు, వారిని విడిపించారు. ఆ జనాంగం యొక్క ప్రాణ రక్షణ క్రయముగా ఐగుప్తునిచ్చారు. ఆ ఐగుప్తు అనేటువంటి గొప్ప దేశాన్ని పాడు చేసి ఆ జనులను ఎత్తుకుని వెళ్ళిపోయారు. ఇది మామూలు విషయం కాదు, ఇది అల్పకార్యం కాదు. ఇంకా మనం చూస్తే పాపులమైనటువంటి మన కొరకు దీనికి మించినటువంటి ఎంతో గొప్ప కార్యాన్ని ప్రభు చేశారు. మన విమోచన క్రయధనముగా క్రీస్తు యేసు అను తన కుమారుణ్ణి తన మిక్కుటమైన ప్రేమతో మనకిచ్చారు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు మత్తయి సువార్త ఇరవై ఇరవై ఎనిమిదిలో అంటారు, విమోచన క్రయధనముగా సిలువలో తన ప్రాణాన్ని అర్పించడానికి వచ్చాను అని. ఈ కార్యం వింతగా అద్భుతంగా ఆయన ముగింపచేశారు. పక్షిరాజు హఠాత్తుగా దిగివచ్చి ఎర్రను తన్నుకొని పోతాడు. ఇది ఆశ్చర్యమే. అయితే దేవుడే దిగి వచ్చి ఇశ్రాయేలు జనాంగమును తన్నుకొని రెక్కల మీద ఎక్కించుకుని పక్షిరాజు తన పిల్లల్ని రెక్కల మీద మోసినట్లు వారిని మోసి వారిని విడిపించారు, నడిపించారు. మరి ఈ పక్షిరాజు జాడ ఎంత గొప్పదో ఒకసారి ఆలోచించేయండి. దీనికి అంతటికీ మించి సాతాను చేత బంధింపబడిన మానవుల్ని విడుదలనిచ్చడం విడుదలనిచ్చుట కొరకు యేసుక్రీస్తు ప్రభు వచ్చి ప్రాణాన్ని అర్పించి మరణించి తిరిగి లేచిన ఈ కార్యం అన్నిటికంటే మహా ఉత్తమమైనది. ఇది నిశ్చయం. కాబట్టి పక్షిరాజు జాడ బైబిల్లో ఆ ఒట్టి పక్షికి సంబంధించింది మాత్రమే కాదు, లోతైన భావం కూడా ఉంది.
లోతైన భావం కూడా ఉంది. ఆ ఇశ్రాయేలు జనాంగమునే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ జనాంగంలో ఉండే యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఉద్భవించాడు. కాబట్టి పక్షిరాజు మాటతో కట్టబడిన యూదుల సంగతి చిన్నదేమీ కాదు. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.